నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఖత్తర్ దేశంలో ఉంటాం మీ అందరికీ తెలిసిందే. అయితే మేము పెట్టుకున్న గణపతి దగ్గర శనివారం రోజున జరుపుకున్న పూజ సాయంత్రం ఇలా పూజ పూలతో అలంకరించేసి ఇంకా హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టి జరుపుకుంటాం. రోజు సాయంత్రం జరుగుతుంది. అయితే ఈ రోజు నుంచి శనివారం నుంచి మా డ్యూటీ టైం మారిపోవడం వల్ల నేను సాయంత్రం వీడియో తీయ వీడియో తీయగలుగుతున్నా. రోజైతే ఈ టైంలో డ్యూటీలో ఉండేవాడిని. రాత్రి ఎనిమిది వరకు డ్యూటీ ఉంటుంది. అందుకే వీలు కాదు. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తీసేస్తారు, చేస్తారు పూజ. ఇదంతా మా గ్యాంగు. ఇక్కడ సెల్ఫ్ కెమెరా పట్టి తీసిన అంతా యూపీ వాళ్ళు బాగున్నారు. తెలంగాణ తక్కువ యూపీ వాళ్ళు బాగున్నారు. మా రూమ్ వాళ్ళంతా ఇంకా మొత్తం దగ్గర చూపిస్తా, అందరు మొత్తం చూసేయాలి. అందరు యూపీ వాళ్ళు, మేము అంత మా రూమ్లో పెట్టినాం గణపతి. అండ్ నేను ఉండే పక్క రూమ్లో, ఈ రూమ్లో ఇంకా వేరే పిల్లలు, మన నిజామా పిల్లలు, మా ఊరి పిల్లలు ఉంటారు. ఇక హారతి ఇవ్వడానికి మొత్తం సిద్ధం చేసేసారు, అందరు వచ్చేసారు. ఇక చూస్తుండండి ఎలా జరుపుకున్నాం అనేది. నీళ్ళు. ఇక మాకెవ్వరికి హారతి పట్టలేం రావు, అందుకే ఇట్లా పాట పెట్టేసి ఇట్లా జరిపినాం. ఇంకా కాపీరైట్ వస్తుంది కావచ్చు కానీ వచ్చిన సరే అని పెట్టేసిన. ఎట్లా ఉంది కామెంట్ చేయండి. ఇదంతా మా గ్యాంగ్ అంతా చెప్పి వాళ్ళే, ఇలా అన్ని ట్రైన్ల వాళ్ళు ఉంటారు.
ట్రేడ్ అంటే మెయింటెనెన్స్ కంపెనీ, దాంట్లో ప్రతి ఒక్క వర్కర్ ఉంటాడు మా కంపెనీలో. అందరు పెయింటర్లు, మెషన్లు, ప్లంబర్లు, ఎలక్ట్రీషియను, ప్రతి ట్రేడ్ ఉంటారు అన్నట్టు అంత మెయింటెనెన్స్ కొరకు. ఇది అంతా మా టీము. ఎట్లా ఉన్నది కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. అయితే రోజు ఒక ప్రసాదం, ఈరోజు సీర ప్రసాదం చేసిర్రు. ఎట్లా ఉన్నది కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ ఏమైనా కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. పూర్తి వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.